Welcome to N nine T V Telugu news. Ambedkar Konaseema జిల్లా అయినవిల్లి మండలం అయినవిల్లిలో ప్రసిద్ధిగాంచిన సిద్ధి వినాయక స్వామి వారి సన్నిధిలో ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం సినిమా షూటింగ్ ను నిర్మాత ఎన్ నైన్ ఛానల్ అధినేత పింకే శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది వీళ్ళ దొరబాబు చేతుల మీదుగా క్లాప్ కొట్టగా చిత్ర నిర్మాత శ్రీనివాస్ కెమెరా స్విచ్ ఆన్ చేసి మొదటి షాట్ ను తీశారు. ఈ సందర్భంగా మీడియాతో చిత్ర యూనిట్ సభ్యులు మాట్లాడుతూ చిత్రాన్ని మొత్తం కోనసీమ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని, అన్నా చెల్లెల మధ్య జరిగే సెంటిమెంట్ తో పాటు కామెడీ కూడా ఉంటుందని, త్వరలోనే ఈ సినిమాను పూర్తి చేసి తొందరలో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ను పూర్తి చేస్తామని, నటీనటులు అందరూ కొత్త వారితో మొదటి ప్రయత్నం చేస్తున్నామని, చిత్రం పూర్తి నిర్మాణం చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని నిర్మాత, దర్శకులు, నటులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు ఏబీసీ ఛానల్ ఆతులూరు కిషోర్, ప్రజాకాంక్ష గుత్తుల మురళి, Vishwam voice news Ratnakishore, K S seven news Varaprasad, N nine director Pilli Durgaprasad మరియు తదితర నటీమణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, మాకు ఈ సమయం ఇచ్చారు. ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం అనే చిత్రాన్ని మేము ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నది క్యూరియాసిటీ కల్పించిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్పెషల్ thanks. ఈరోజు కోనసీమకు సంబంధించిన ఒక గ్రామంలో, అంటే అయినవిల్లికి దగ్గరగా ఒక రిసార్ట్లో ఈ చిత్ర షూటింగ్ జరుపుకోవడానికి ఈరోజు వచ్చామండి. శరవేగంగా ఈవేళ నుంచి స్టార్ట్ చేస్తే కనుక ఇంచుమించు ఒక ట్వంటీ డేస్ ఇంచుమించులో అనుకుంటున్నాం. వాతావరణం అన్నీ అనుకూలిస్తే కనుక అతి తొందరలోనే మీకు ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం స్టోరీకి one of the fill pillar one of the కదండి, ఆయనే పిల్లరు దీనికి మొత్తం మా ఎన్ నైన్ శ్రీని గారు అండి, ప్రొడ్యూసర్ గారు. ఆయన ఇచ్చిన సపోర్ట్తోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆయన సపోర్టు మేము మర్చిపోలేమండి. అదేవిధంగా వివి సత్యనారాయణ గారి సినిమాలో ఒక కీ రోల్ ఎప్పుడు కూడా కామెడీని తనదైన శైలిలో పండించిన నామాల మూర్తి గారు అని చెప్పి ఆయన మనవరాల్ని మా చిత్రంలో తీసుకోవడం జరిగింది. ఆ అమ్మాయికి ఇదే మొదటి మూవీ అండి, ఫస్ట్ మూవీ చేస్తున్నారు. తర్వాత హీరోగా ఇన్స్టా ఫేమస్ ఒక మంచి ఫిజిక్ ఉన్న అబ్బాయి మనీ అని చెప్పి, ఎన్ఎస్ మనీ అని చెప్పి అబ్బాయిని తీసుకోవడం జరిగింది. అలాగే ఈ ఇన్స్టా ఫేమస్, ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్స్ గ్రూప్లో ఎవరైతే ఫేమస్ అవుతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ మూవీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అలాగే మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు కూడా దీని గురించి చాలా కష్టపడడం జరిగిందండి. మా మూవీని కూడా మీరు అందరూ ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమయం.
నమస్కారం, నా పేరు శ్రీనివాసు.
ముఖ్యంగా ఈరోజు ప్రేమాయణం కేరఫ్ ధర్మవరం అనే సినిమాని అయినవిల్లో స్వామివారి ఆలయం దగ్గర ముహూర్తం స్టార్ట్గా స్టార్ట్ చేసాం. అంటే ఈ రోజు నుంచే సినిమా స్టార్ట్ అయినట్లు లెక్క. ఈ సినిమా యొక్క కథ ఒక పల్లెటూరు వాతావరణంలో ఒక అన్నా చెల్లెల మధ్య జరిగే సంఘటన ఆధారంగా డైరెక్టర్ మన ఫేమస్ ప్రసాద్ గారిని, అసిస్టెంట్ డైరెక్టర్ గారు సుగుణ గారు కలిపి నాకు చెప్పడం వల్ల దీనికి ఈ స్టోరీకి నేను కనెక్ట్ అయ్యి నేను ప్రొడ్యూసర్గా ఉంటానని చెప్పి చెప్పడం వాళ్ళ దానికి ఓకే అని చెప్పడం జరిగింది. ఈ సినిమా ప్రత్యేకంగా ఒక పల్లెటూరు వాతావరణంలో జరగడం వల్ల పల్లెటూరు వాతావరణంలోనే చేయాలన్న కాన్సెప్ట్ తోటి కోనసీమలో ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి అన్ని విధాలుగా ఏ పాత్రకైతే ఏ నటుడైతే బాగుంటారో అన్న ఆలో ఆయన డైరెక్టర్ ప్రసాద్ గారిని, అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ గారు సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ బేస్ చేసుకుని ఈ రోజు నుంచి నిరాడంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నిరాడంగా షూటింగ్ చేసే ప్రాసెస్లోనే ఇక్కడ రావడం జరిగింది. ఆ ప్రాసెస్లోనే నటీనటులందరూ కూడా మన వెనకాల ఉన్నారు. కొంతమంది ఇంకా లేరు, వాళ్ళు మళ్ళీ జాయిన్ అవుతారు మధ్యలోని. ఈ షూటింగ్కి సక్సెస్ అవ్వడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలి. అంటే మీడియా లేనిదే మనకి ముందుకి జనాల్లోకి వెళ్ళదు. సో మీడియా పరంగా మీ అందరి సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాం. ఒక చిన్న సినిమా, ఈ చిన్న సినిమాని మీరు పెద్ద మనసుతోటి ప్రజల్లోకి జనాల్లోకి తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా హీరోయిన్ మహంతి గారు, ఇదే ఫస్ట్ మూవీ నేను మా సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇవి నామాలమూర్తి గారని మీకు చాలా సినిమాల్లోనే ఆవిడ ఆయన కామెడీ చూసుంటారు. చాలా మంచి కామెడీ పండించే వ్యక్తి అయినా ఆయన యొక్క మనవరాలే ఈ మహంతి గారు. ఈవిడ ఫస్ట్ మన సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఫ్యామిలీ. రెండోది అసిస్టెంట్ డైరెక్టర్ గారు, అంటే డైరెక్టర్ గారి గురించి లాస్ట్లో మనం చెప్తాం, ఎందుకంటే ఇది గురించి ఎంత చెప్పినా తక్కువే. నెక్స్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు అన్నీ తానే కథ నడిపించని చేస్తుంది సుగుణ గారు, ఆవిడ కూడా thanks. ముఖ్యంగా ఈ సినిమా మీద రాత్రిని పగల కష్టపడి ఒక లైన్ తీసుకొచ్చిన డైరెక్టర్ ఫేమస్ ప్రసాద్ గారికి పత్రికాముఖంగా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఒక సక్సెస్, ఒక స్టోరీ ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఏ విధంగా దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా అయితే జనాలు అంటే ప్రజెంట్ ట్రెండ్ తగ్గట్టు స్టోరీ తయారు చేసుకుని ఈయన ఒక దాని మీద కాన్సెప్ట్ నాకు తెలిసిన మటుకు ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడ్డారు స్టోరీ మీద. నిజంగా ఒక డైరెక్టర్ ఏ విధంగా ఉంటారనేది ప్రత్యక్షంగా ఈయన చూస్తే నాకు అర్థమవుతుంది. Thanks sir ముఖ్యంగా మీకు. అదేవిధంగా మూర్తి గారి వాళ్ళ అబ్బాయి, ఆవల మూర్తి గారు వాళ్ళ అబ్బాయి, ఈయన కూడా మూర్తి గారు అనుకుంటున్నాను మేము. ఈయన కూడా మన అడగగానే హీరోయిన్ గురించి చెప్పగానే తప్పనిసరిగానే మీకు కోఆపరేట్ చేస్తామండి, మీకు అన్ని విధాలు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి తీసుకొచ్చి మాకు ఒక ఫ్యామిలీ మెంబర్లా కలిసారు. మీకు కూడా స్పెషల్ thanks sir. అదేవిధంగా మా ఆర్టిస్టులు అందరూ వెనకాల ఉన్నారు. వీళ్ళ ఇది నా సినిమా అనే ఒక ఫీల్, గుడ్ ఫీల్ తోటి వీళ్ళ సినిమాలో షూట్ పాల్గొంటున్నారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున మీ అందరికీ thanks అమ్మా. ఇది సినిమాని పల్లెటూరు వాతావరణం చేస్తున్నాం కాబట్టి మీ అందరి సపోర్ట్ తోటి మనం సక్సెస్ అవుదాం. నెక్స్ట్ సెకండ్ సినిమా కూడా అతి త్వరలోనే మనం మళ్ళీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం. కాబట్టి ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ ప్రాజెక్ట్ తీసుకురావడానికి ఒక వ్యక్తి ఉన్నారు మధ్యలో, ఆయన కూడా పేరు చెప్పడానికి ఇబ్బంది, ఎందుకంటే నాకు తెలుసు ఈ ఇష్యూలో. ఆయన కూడా స్పెషల్ thanks. లాస్ట్లో సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ప్రత్యేకంగా ఆయన పేరు నేను నా నోటంటే వస్తుంది. ప్లస్ చిన్న సత్కారం కూడా జరుగుతుంది. ఎందుకంటే మా ఇద్దరి మధ్యన వారధి వారధి లాంటి వ్యక్తిని తప్పనిసరిగా చూసుకోవాలి. మేము అందరు కూడా స్పెషల్ thanks అమ్మా. Thank you. Start.
అందరికీ నమస్కారం. Firstly thanks to producer sir and director sir. నాకు ఈ ఆపర్చునిటీ మా తాతయ్య ద్వారా వచ్చింది. అంటే మా తాతయ్య యాక్టర్ వల్ల నన్ను ఇలా సెలెక్ట్ చేశారు. ఇది నా ఫస్ట్ మూవీ. నేను బాగా చేస్తాను అని అనుకుంటున్నాను. షూట్ చాలా I mean shoot start అయింది. అందరూ నాతో చాలా ఫ్రెండ్లీగా కలిసిపోయారు బాగా. Thank you everyone, thanks.
First special thanks Srinu గారికి, అలాగే మా ఫేమస్ ప్రసాద్ గారికి. ఇద్దరు కూడా సినిమా కోసం చాలా కష్టపడ్డారు. ఒకరు స్టోరీ పరంగా అయితే ఒకరు బ్యాక్గ్రౌండ్ చాలా మాకు సపోర్ట్ ఇచ్చారు. సో ఈ సినిమా గురించి చాలా కష్టపడుతున్నాం. ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం ఒక మంచి హిట్ కొడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ కావాలి.
నమస్తే అండి, నా పేరు వైటి మూర్తి. ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం ఇంత ఎంత మంచి కాదంటే షూటింగ్కి ముందే సూపర్ హిట్ సినిమా ఇది. నేను విన్నాను ఇది. ఈ సినిమాతో ఫేమస్ ప్రసాద్ గారు చాలా ఫేమస్ అవుతారు. మన ప్రొడ్యూసర్ శ్రీని గారు మంచి పెద్ద సినిమాకి ప్రొడ్యూసర్ అవుతారు. మళ్ళీ ఇదే కాంబినేషన్లో మంచి పెద్ద సినిమా జరుగుతుందని ఆశిస్తూ ఈ సుగుణ్ గారికి, మిగతా ఆర్టిస్టులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ప్రేమాయణం కేర్ ఆఫ్ ధర్మవరం అనే మూవీ ఈరోజు కనుమ రోజుని షూటింగ్ ఇక్కడ అయినవిల్లి గ్రామంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క మూవీకి ప్రొడ్యూసర్ గారు శ్రీని గారు, అలాగే డైరెక్టర్ గారు ప్రసాద్ గారు, అసిస్టెంట్ డైరెక్టర్ సుగుణ గారు, అందరికీ నమస్కారం. ఈ మూవీలో నా ఒక చిన్న పాత్ర ఏంటంటే బండి చక్రం అనే కామెడీ రోల్ని నన్ను చేయమని చెప్పారు. అది ఆ యొక్క పాత్రకి పూర్తి న్యాయం చేయగలుగుతానని మీరు అందరూ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒకసారి ఎలా చూడండి సార్ ఒకసారి.